అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినవారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశివారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి చంద్రుడు అనుగ్రహం కొరకు కర్కాటక రాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. కర్కాటక రాశికి చెందిన కర్కాటక రాశివారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసివచ్చే రోజు అవుతుంది. దీనితోపాటు గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసివచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందినవారు అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది అంకెలు. కర్కాటక రాశికి చెందినవారికి కలిసివచ్చే రంగు తెలుపు. వీలైనంతవరకు తెల్లని వస్త్రాలను ధరించాలి. తెలుపు రంగు వస్త్రాలను ధరించటం ద్వారా మానసికంగా శాంతిని పొందగలరు. తెలుపు రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందినవారు ఎక్కువగా వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యతనివ్వటం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తుంది. అలాగే నలుపు, నీలం, బుడిదరంగు బట్టలు ధరించడం మానుకోండి. వీరికి నలుపు, నీలం రంగు వస్త్రాలు ప్రతికూల ఫలాలను ఇస్తాయి. వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యాసంస్థలు లేదా దేవాలయాలలో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపురంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీకు పాలు త్రాగే అలవాటు ఉంటే వెండితో చేసిన గ్లాసు లేదా కప్పులో పాలు త్రాగండి. వెండితో చేసిన కప్పులో పాలు త్రాగడం మీకు అదృష్టం తెస్తుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. రాగి, బెల్లం, గోధుమ మొదలైన సూర్యుడికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారులకు క్రమం తప్పకుండా దానం చేయండి. ఈ వస్తువులను క్రమం తప్పకుండా దానం చేయడం వల్ల వివిధ సమస్యలు, ఇబ్బందుల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాలు, వేడుకలు మరియు ఆచారాలలో చురుకుగా పాల్గొనండి. ఇలా చేయడం వల్ల మీ చెడుకర్మలు త్వరగా తొలగిపోతాయి. మీ చెడుకర్మలు తొలగపోతే వాటితోపాటు మీ కష్టాలు కూడా తొలగపోతాయి.
మీ తల్లి చేతిలో నుండి ఒక చిన్న వెండి నాణెం మరియు కొన్ని బియ్యం, ధాన్యాలు తీసుకొని తెల్లని రంగు గుడ్డలో మూట కట్టి ఈ మూటను ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట బలాన్ని పెంచుతుంది. అనేక విషయాలలో విజయం సాధించే అవకాశాలు మీకు పెరుగుతుంది. మీరు స్వగృహ నిర్మాణం చేపడితే ఇంటి ప్రవేశద్వారం క్రింద ఒక చిన్న సైజు వెండి ఇటుకను, మీరు కొనగలిగే చిన్న పరిమాణం వెండి ఇటుకను పాతిపెట్టండి. ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని గణనీయంగా పెంచుతుంది. మీ ఇంటి పైకప్పుపై బరువైన మట్టపాత్రలలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కొరకు నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కొరకు చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టపాత్రలలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగపోతుంది. కర్కాటక రాశికి చెందినవారికి చంద్రగ్రహ అనుగ్రహం కొరకు సోమవారం నాడు చిటికెన వేలుకి వెండి ఉంగరంలో తెల్లటి ముత్యాన్ని ధరించాలని చెబుతారు. సోమవారం నాడు శివునికి పాలు, పెరుగు, నెయ్యి సమర్పిస్తే చంద్రదోషం పోతుందని చెబుతారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజూ నూట ఎనిమిది సార్లు జపిస్తే చంద్రదోషం పోతుంది. హనుమంతుని పూజించిన, అమావాస్య రోజున ఆలయానికి వెండిని దానం చేసిన చంద్రదోషం పోతుందని చెప్తున్నారు. చంద్రగ్రహ అనుగ్రహం కొరకు గోమూత్రం, గోవుపాలు, గోవు పెరుగు, గోవుపేడ, నెయ్యితోపాటు మంచిగంధాన్ని, స్ఫటికాన్ని కలిపి ఆ నీళ్లలో వేసి నీటిని వేడిచేసి ఆ నీటితో స్నానం చేస్తే చంద్రదోషం పోతుందని చెబుతారు. చంద్రుని అనుగ్రహం పొందడానికి సోమవారం పాలలో నల్ల నువ్వులను కలిపి శివలింగానికి రుద్రాభిషేకం చేయండి. శివుడిని పూజించడం ద్వారా చంద్రునికి సంబంధించిన దోషాలు తొలగపోయి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. సోమవారం చంద్రుని అనుగ్రహం పొందడానికి గంగాజలాన్ని, పాలు, బియ్యం, పంచదారను వెండిపాత్రలో వేసి వాటితో సూర్యాస్తమయం తర్వాత చంద్రునికి అర్ఘ్యం అర్పించండి. చంద్రుని అనుగ్రహం కోసం సోమవారం పాలు, బియ్యం పాయసం తయారుచేసి పేదలకు, నిస్సహాయులకు ఆకలి తీర్చడానికి ఇవ్వండి. సోమవారం లేదా పౌర్ణమి రోజున పాలు, అన్నం, తెల్లని వస్త్రం, పంచదార, తెల్ల చందనం, పెరుగు దానం చేయడం ద్వారా చంద్రుని అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజున చంద్ర భగవానుడిని దర్శించి వెన్నెల వెలుగులో కూర్చుని చంద్ర మంత్రాన్ని జపించండి. చంద్రుని అనుగ్రహం కొరకు చంద్రుని బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి సోమవారం పదకొండు సార్లు పఠించండి. చంద్రగ్రహం యొక్క అధిష్టాన దేవత పార్వతీదేవి అమ్మవారు. సోమవారం రోజుల్లో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని, శివుడిని పూజించాలి. శివునికి అభిషేకాలు చేయాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి చంద్రుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి.
శివుడు మరియు పార్వతీదేవి అమ్మవారి యొక్క మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. సోమవారం రోజున నియమంగా ఉండాలి. సోమవారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. చంద్రుని అనుగ్రహం కొరకు పౌర్ణమి రోజు చంద్రోదయం తరువాత దీప ధూప నైవేద్యాలతో మీ ఇంటి డాబాపై ప్రత్యక్షంగా చంద్రుని పూజించాలి. పాలు, పంచదార, బియ్యంతో చేసిన పాయసాన్ని చంద్రునికి నివేదించి చంద్రకిరణాలతో ఉత్తేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. పౌర్ణమి రోజు చంద్రోదయం తరువాత పార్వతీదేవి యొక్క అత్యంత శక్తివంతమైన అవతారమైన శ్రీ లలితా త్రిపురసుందరి అమ్మవారిని ఆరాధించాలి. శ్రీ లలితా సహస్ర నామస్తోత్రాన్ని పఠించాలి. మాతృమూర్తిని మరియు మాతృ సమానమైన స్త్రీలను గౌరవించాలి. వారికి సేవలు చేయాలి. పాలు, మజ్జిగ వంటివి పేదలకు, పిల్లలకు పంపిణీ చేయాలి. బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను బియ్యము, పాలు, చక్కెరతో చేసి తీప పదార్థాలను పేదలకు, పిల్లలకు పంపిణీ చేయాలి. బియ్యమును నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. చంద్రుని అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న సోమవారాలలో, పౌర్ణమి తిథులలో బియ్యము, సీసం, ముత్యములు, తెల్లని వస్త్రం, నెయ్యితో నింపిన కలసం వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. చంద్రుని అనుగ్రహం కొరకు పైన తెలిపిన పరిహారాలలో మీ సౌలభ్యం ప్రకారం మీకు వీలున్న వాటిని క్రమం తప్పకుండా ఆచరించాలి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.